జై శ్రీమన్నారాయణ. లంకా నగరానికి వెళ్ళటానికి ఈ సముద్రాన్ని దాటాలి. శతయోజన విస్తీర్ణం ఉన్న ఈ సముద్రాన్ని ఎవరు దాటగలరు అని అంటే, ఒక ఆయన నేను 20 యోజనాలు దాటగలనని, మరొకరు 30, 40, 50, 60, 90 ఇలా చెబుతున్నారు. జాంబవంతుడు అన్నాడు, నాకు ఏం లెక్క లేదండి. భగవానుడు త్రివిక్రమ అవతార సమయంలో లోకాన్ని కొలిచినప్పుడు ముమ్మారు ఆయన చుట్టూ తిరిగాను తప్పెట వాయించుకుంటూ. అది వయసులో ఉన్నప్పుడు. మరి ఇప్పుడు వృద్ధుణ్ణి అయిపోయాను కనుక ఇప్పుడు 90 యోజనాల వరకు వెళ్ళగలను. మరి మిగిలినది వెళితే రాగలనా అన్నది అనుమానం అని అన్నాడు. అప్పుడు అంగదుడు నేను వెళ్తాను అన్నాడు. కానీ జాంబవంతుడు ఒప్పుకోలేదు. ఎందుకని?